కేతనమై ఉదయించను మహిళా రుచి, ఎల్లలు ఎరుగక నిరంతరం గుర్తుంటదో నీ కృషి. జై జై సీతక్క, జయ హో జై సీతక్క.
పూర్వ పశ్చిమ కృష్ణా జిల్లా తోటరావులపాడులో పుట్టి గణపవరం వచ్చి తన కృషితో, సామాజిక సేవతో సంఘాన్ని మెప్పించిన దళిత సామాజిక ఉద్యమకారుడు, దైవ సేవకుడు, ఉపాధ్యాయుడైన రామాల శాంతయ్య కత్రి తన్నుల కడుపున పుట్టిన ఏడుగురు సంతానంలో మూడో కుమార్తెగా పుట్టి అనేక బాధ్యతలను తీసుకుని తండ్రికి తగ్గ తనయగా పేరు సుస్థిరం చేసుకుని చదువు 10వ తరగతి మాత్రమే అయినా జ్ఞానం సమున్నతంగా సంపాదించి పేరుకు తగ్గట్టుగా జ్ఞానసుందరిగా నిలిచారు. మీ జీవన పయనంలో అనేక సేవలందించి మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటూ ఎల్లప్పుడూ నూతన సరళిలో ఆలోచించే మీ మనస్సుకు అనేక సేవాభినందనాలు. మీరు అందించిన సేవలకు గుర్తింపుగా మీ స్థానం సమాజంలో చిరస్థాయిగా నిలిచే ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు మీ జీవితంలో ఎందరో మన్ననలు పొందినా ఏనాడు విర్రవీగలేదు. మీరు సాధించిన క్రింది అవార్డులు, మీరు అందించిన సేవా కార్యక్రమాలకు తార్కాణంగా నిలుస్తాయి. అవార్డులు, సాధించిన విజయాలు: Bala Vikas, Telugu project, Dalit Bahujan front, SC ST, IC OBC మైనారిటీల ఐక్యవేదిక, మాల మహానాడు, హ్యూమన్ రైట్స్ కౌన్సిల్, ఇప్పుడు ఫౌండర్ కమ్ జాతీయ అధ్యక్షులు Human Rights Protection Council of People, మానవ హక్కుల సంరక్షణ సమితి. ఇలా 30 సంవత్సరాలుగా మీరు చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. మానవ హక్కుల ఉల్లంఘనపై పోరాటం, బాల్య వివాహాలను అరికట్టడం, కులాంతర వివాహాలను ప్రోత్సహించడం, ప్రేమ వివాహాలను చేయటం, ఆడబిడ్డలపై జరుగుతున్న అత్యాచారాలను మరియు లైంగిక వేధింపులపై పోరాటాలు, నిరాహార దీక్షలు, మానవ చట్టాలపై అవగాహన సదస్సులు, ఫ్యామిలీ కౌన్సిలింగ్, దళిత వర్గాలకు జరుగు అన్యాయాలపై నిరంతర పోరాటం, ఆడపిల్లలకు కుట్టు మిషన్లను పంపిణీ మరియు టైలరింగ్ నేర్పించడం, పేద రైతులకు ఉచితంగా బోరు మోటార్లు వేయించడం, ఇలా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మీరు చేసిన అనేక కార్యక్రమాల్లో అద్భుతమైన సేవా విజయాలు ఎన్నో. మీలాంటి వారే ఈ సమాజానికి అవసరం. మీ స్ఫూర్తితో అందరూ కూడా ముందుకు వెళ్తారని, పని చేసే వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే శ్రీనివాస వర్మ అవార్డు ఇస్తున్నాడని, ఇది సఫలం సుఫలం అయ్యిందని గర్వంగా చెప్తున్నాను నేను.
Thank you, thank you.